హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు ప్రిన్సెస్ కట్టు బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఈరోజు అయితే షాప్లోనే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజు కట్ చేశాను, అది మీకు చూపిస్తానండి. ఎట్లా కట్ చేశాను అనేది అయితే ఈ వీడియోలో చూడండి. ఓకేనండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, లైనింగ్ని అయితే నీట్గా ఇలా ఐరన్ చేసేసుకోవాలి, జాడించుకోవాలండి. తర్వాత ఐరన్ చేసుకోవాలి నీట్గా, మనకి షింక్ అయిపోకుండా ఉంటాయి. సిల్క్ ఫ్యాబ్రిక్స్కి చక్కగా నీట్గా ఉంటుంది. తర్వాత కలర్ దిగాలన్నా సరే ముందే అది వాటర్లో పెట్టడం వల్ల కలర్ కూడా పోతుంది కాబట్టి తర్వాత షింక్ అవ్వకుండా కలర్ కూడా దిగకుండా ఉంటుంది. కలర్ పోకుండా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి కలరు అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా స్కేల్తో ఒక లైన్ వేసుకోండి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా కావాలి. ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కటింగ్ రాకపోతే, అది కరెక్ట్గా కటింగ్ రాకపోతే కనుక మీరు ఎల్ స్కేల్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్లోనికి. తర్వాత ఇక్కడ బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ అయితే మెజర్మెంట్స్ బ్లౌజు ఇది. ఇక్కడ హైట్ అయితే మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా షోల్డర్ మీద నుండి కిందకి ఇలా పెట్టేసేసి బ్లౌజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి లూజ్ ఎంత ఉందనేది మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇదిగోండి, ఆది బ్లౌజ్తోనే ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ వరకే ఆది బ్లౌజ్తో పని ఉంటుందండి. ప్రిన్సెస్ కట్ కాబట్టి నా అది ఆది బ్లౌజ్తో పని లేకుండానే మనం కట్ చేసుకోవచ్చు. ఇది డీప్ నెక్ బ్లౌజు, తర్వాత నార్మల్ బ్లౌజు అంటే క్రాస్ కటింగ్ అనమాట. ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ నేను డాట్స్ కోసం అయితే వన్ ఇంచ్ వేసాను చూడండి. అక్కడ నుండి బ్లౌజ్ని పెట్టేశాను. ఈ విధంగా మార్క్ చేసుకోండి. లేదు మీరు నార్మల్గా బ్లౌజ్నైనా ఫస్ట్ పెట్టేసి తర్వాత డాట్స్ కోసమైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నా మనకి ఎక్స్ట్రా వన్ ఇంచు డాట్స్ కోసం తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేసేసుకోవాలి. తర్వాత నెక్ డీప్ కోసం ఇలా ఫోల్డింగ్ వేసుకొని మార్క్ చేసుకోవాలి. నేను మార్క్ చేశాను కదా, ఫస్ట్ ఇక్కడ అలా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇక్కడ ఇది పెట్టేసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఇది స్క్వేర్ నెక్ కాబట్టి నెక్కు వెడల్పు, నెక్కు డీప్ విడ్త్ కోసం ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇట్లా పెట్టేసాను బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి ఇక్కడ మనం మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచు అవతలకి వేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా కలుపుకొని మార్క్ చేసుకోవాలి.
షోల్డర్ వైపు కూడా మళ్ళీ మార్క్ చేసుకోవాలి. సేమ్ స్టిచ్చింగ్కి కలుపుకొని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హైట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసి మళ్ళీ ఒక్కసారి మార్కింగ్ వేసాను చూడండి. ఎక్స్ట్రా వన్ ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ వేస్తాం కాబట్టి షోల్డర్ మీద ఎక్స్ట్రా తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సైడు ఈ స్టిచ్చింగ్ వైపు చంక డౌన్ కోసం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత వచ్చిందనేది నేను చూస్తున్నాను చూడండి. షోల్డర్ పైన ఎంతైతే వచ్చిందో కిందన కూడా సేమ్ ఇక్కడ కొంచెం కిందకి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇది చంక డౌన్ కోసం ఆర్మ్ లూజు డ్రా చేయాలి కదా, అందుకు. ఇదిగోండి ఇక్కడికి ఇలా ఒక ఐదున్నర పావు తక్కువ ఆరు అయితే వచ్చింది. ఇట్లా మార్క్ చేసుకొని ఇక్కడ కరువు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఆది బ్లౌజ్తోనే సేమ్ ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలనేది చెప్తున్నాను మీకు. ఓకేనా. ఇదిగోండి ఇక్కడైతే ఇది ఇట్లా ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ వేసేసి హ్యాండ్కి లూజు అంటే కరువు మా కరువు లూజ్ ఎంత సారీ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఇదైతే ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఈ లైన్ని ఈ లైన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ క్రాస్ వచ్చిందని కంగారు పడ అవసరం లేదు. ఒక్కొక్కరికి హ్యాండ్ ఆర్మ్ లూజు తక్కువ ఉంటుంది, వెస్ట్ లూజు నడుము లూజు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. నెక్ డీప్ కోసం ఇక్కడ చూడండి పైన షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడ ఇక్కడ మీ చాయిస్ని బట్టి తీసుకోండి. ఈ ఈ బ్లౌజ్కి అయితే తక్కువ ఉంది, అంటే ఒక గీత రెండున్నర మీద ఒక గీతకి ఎక్కువగా ఉంది అంతే, ఎక్కువ లేదండి. ఇది square neck, square neck same ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ కోసం డాట్స్ కోసం అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ ఆర్మ్ లూజ్ని చెస్ట్ లూజ్ని మ్యాచ్ చేసుకోవాలి. చెస్ట్ లూజు మీకు చూపించలే మార్క్ ఎలా మార్కింగ్ చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి ఉక్సులు పట్టి వైపు ఇలా అయితే చెక్ చేసుకోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఇదిగోండి తొమ్మిది ఇంచులు ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. తొమ్మిది మీద ఒక్క గీత ఎక్కువ వచ్చింది. ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ని కరెక్ట్గా ఇలా పెట్టేసేసి టేప్ని చెక్ చేస్తే కరెక్ట్గా ఇది అది ఈ ఆర్మ్ లూజు చెస్ట్ లూజు కూడా కరెక్ట్గా అయితే సరిపోయింది. చూడండి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా, సేమ్ అంతే అయితే ఈ రెండు సరిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో, సారీ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తానండి. ఇలా కత్తిరి ఘాట్స్ అయితే మనకి మార్కింగ్ వేసిన చోట పెట్టేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు అది మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ లైన్ వేయడానికి. ఓకేనా, అది స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారికి అయితే మాత్రం. ఓకేనా, ఇదిగోండి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇక్కడ ఇలా లైనింగ్ అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ ఆర్మ్ లూజ్ తక్కువ వస్తే కనుక హ్యాండ్స్ చిన్న సైజ్ అయితే మనకి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ కరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది పెద్ద సైజు అంటే నైన్ ఇంచెస్ వచ్చింది ఆర్మ్ లూజ్ కాబట్టి ఇట్లా వేసుకోండి. వన్ సైడు మనకి జాయింట్స్ పడతాయి, జా క్లాత్ అటాచ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. స్టిచ్ వేసిన తర్వాత కట్ చేసుకోండి మీకు కటింగ్ రాకపోతే, లేకపోతే పేపర్ కట్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసిన తర్వాత నేను ఇక్కడ హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్ని పెట్టేసేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ వైపు హ్యాండ్స్ని మనం సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి అయితే ఈ విధంగానే మార్క్ చేసుకోండి. మీరు లేదు అంటే కనుక హ్యాండ్ పొడవు తీసుకోండి, ఆర్మ్ లూజ్ మార్క్ చేసుకోవాలి, హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. లేదు మనకి బ్లౌజ్తోనైతే సేమ్ ఇలా పెట్టేసేసి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా పెట్టుకోవాలండి బ్లౌజ్ని, కరెక్ట్గా పెట్టేసేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది చూడండి. ఇవి షార్ట్ హ్యాండ్సే కాబట్టి త్రీ ఇంచెస్ అయితే ఇక్కడ నే చంక డౌన్ కోసం వేసుకొని ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ ఫోల్డింగ్ దగ్గరికి నైన్ ఇంచెస్, ఒక గీత తక్కువగా నైన్ ఇంచెస్ ఈ విధంగా పెట్టేసేసి కరెక్ట్గా అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎంత అయితే వచ్చిందో అంత ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని ఆర్మ్ లూజ్ని. ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే కంపల్సరీగా తీసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసి అక్కడ నుంచి ఇదిగో ఇలా కరువు కిందకి డౌన్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి మనం ఇక్కడితో అయిపోలేదండి. హ్యాండ్స్కి front part stitching, back part stitching అని దీనికి ఉంటుంది. ఫ్రంట్ అటాచ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్కి కూడా లోతు తీసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ ఖర్చు దగ్గరికి ఇలా టేపుని పెట్టేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని మిడిల్లోనికి మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్కి మార్క్ చేసుకోవాలి.
టేప్ని ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా ఇటువైపు ఇటువైపు ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్స్ని ఈ ఖర్చులోనికి పైన ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా షోల్డర్ మీద, ఆ వన్ ఇంచ్ దగ్గరికి కలిపేసుకోవాలి. స్లో స్లోగా ఇలా అయితే కొద్దిగా అదిగో చూడండి హైబ్రో షేప్లో క్రాస్గా కలిపేసుకుంటే ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది మనకి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఇవి జాయింట్ పడుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ జాయింట్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. నేనైతే నేను కట్ కటింగ్ చేసేస్తున్నాను మీకు చూపించడం కోసం అని చెప్పి. ఈ హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ ఇంత జాయింట్ పడేటప్పుడు, మనకి ఎక్కువ జాయింట్ పడేటప్పుడు కంపల్సరీగా హ్యాండ్స్కి జాయింట్ వేసుకున్న తర్వాతే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇదిగోండి ఇక్కడ లైనింగ్ని మిగిలిన లైనింగ్ పీస్ ఇది. హ్యాండ్స్ కట్ చేసాము, బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇలా వేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి దీనికి ఈ ఓపెన్స్ అనేవి నా వైపు వేసాను, అలా మన వైపు వేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ అయితే కనుక ఫస్టే మనం ఓపెన్ సైడ్ కట్ చేసుకొని ఈ ఓపెన్ లేన్ ఫోల్డింగ్ వైపు ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి ఇలా వేసేసుకొని చుట్టూ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్టే కాబట్టి నేను స్ట్రైట్గా వేసేసానండి. ఇలా అయితే వేసేసుకోవచ్చు, పర్వాలేదు. మనకి షేప్ కప్ షేప్ బాగానే వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇటు ఈ కిందని ఇటువైపు నుండి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోండి, లేదంటే ఒకటిన్నర ఇంచ్ అయినా సరిపోతుంది చెస్ట్ లూజ్ని బట్టి. ఓకేనా? ఈ ఒకటిన్నర ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు, కిందని ఒకటిన్నర ఇంచెస్ వేసాను. ఈ విధంగా వేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నెక్ కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ చంక డౌను చంకలోతు మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగైతే మన ఇది కరువు మార్కింగ్ రాకపోతే కనుక మీరు ఇలా స్కేల్తో బాక్స్లో డ్రా చేసుకొని ముందున్న మార్కింగ్ దగ్గర నుండి కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి ఇలా మార్క్ చేసుకోండి.
ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టీ వస్తుంది కాబట్టి మనకి ఒక పావించు యువతలకు వేసుకుంటే స్టిచ్చింగ్లోని ఖర్చు పోను సరిపోతుంది. ఓకేనా, ఇలా ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది షోల్డరు నెక్ విడుతు సారీ నెక్ డీప్ కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి షోల్డర్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఇక్కడ మనం ఇదిగోండి, ఇదైతే ఈ స్టార్ నెక్ ఉంది ఆది బ్లౌజ్కి సేమ్ అదే నేనైతే ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. ఇలా పెట్టేసేసి ఈ ఉక్సులు పట్టీని మనం ఈ లైన్ మీదకి తీసుకురావాలి. ఇక్కడ లే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఆది బ్లౌజ్తో మార్క్ చేస్తే ఎక్కువ తక్కువ వచ్చినట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే నెక్ డీప్ ఉంది బాగా, దాన్ని నేను తగ్గించి స్టిచ్చింగ్ చేశాను ఫస్ట్. అయితే కస్టమర్కి నచ్చింది కాబట్టి మళ్ళీ ఈ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఇది కొంచెం డీప్ పెట్టారు, బాగా డీప్ ఉంది కాబట్టి మనం దాన్ని చూసి దానిని బట్టి కస్టమర్ని అడిగి మనం వేసుకోవాలి, కట్ చేయాలి, అడగాలండి. లేదు అంటే అది దానిని సేమ్ అలానే పర్వాలేదు అంటే కనుక కట్ చేయొచ్చు. కొన్ని బ్లౌజెస్ సాగిపోతూ ఉంటాయి, అలాంటి వాటికి నెక్ డీప్ అయిపోతుంది. దానిని చూసి అడ్జస్ట్ చేసుకుని అడిగి కనుక్కొని కస్టమర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఉక్సులు పట్టి మార్కింగ్ వేసేసాను, ఎందుకంటే నేను క్రాస్ కటింగ్ కింద వేసేసానండి. మనం ఇలా వేసుకోవసరం లేదు. ఇక్కడ ఇదిగోండి ప్రిన్సెస్ కట్కి ఇక్కడ ఇక్కడ నుండి three and half inches mark చేసుకోవాలి. ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కిందకి కొద్దిగా కిందకైతే క కరువు మార్కింగ్ లాగా అంటే కొంచెం క్రాస్గా కిందకి వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవడం వలన కప్ షేప్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుండి ఇట్లా టెన్ ఇంచెస్ తీసుకోండి. ఇలా టెన్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇలా ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకుంటూ చంక దగ్గరికి కలిపేసుకోవాలి. మిడిల్లోనికి చంక దగ్గర బాక్స్ డ్రా చేసాం కదా, ఆ మిడిల్లోనికి కలిపేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి కొద్దిగా కరువు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఈ విధంగా అయితే మనం ప్రిన్సెస్ కట్ కోసం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఈ విధంగా మార్క్ చేసిన దాన్ని ఇప్పుడైతే కట్ చేసేసుకోవాలి.
ఇదైతే స్టార్ నెక్ అండి. స్టార్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పైపింగ్ వేసే విధానాన్ని చూసుకొని స్టిచ్ చేయండి. ఒక్కొక్కరు రౌండ్గా స్టిచ్చింగ్ వేసేస్తూ ఉంటారు, అట్లా కాకుండా చక్కగా నీట్గా మూల మీద కరెక్ట్గా తిరిగేలాగా వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా ఏదైనా డౌట్ ఉంటే కనుక. ఓకేనా, ఇది బ్లౌజు పీస్ కూడా మీకు చూపిస్తాను. ఈ కస్టమర్ వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, దాని సేమ్ అలా అయితే నేను స్టిచ్ చేశాను. నచ్చి మళ్ళీ అయితే అప్పుడే ఫోర్, ఇది ఫోర్త్ అండి, మన షాప్ దగ్గర ఇచ్చిందే ఈ బ్లౌజు. ఓకేనా, ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ పీసు. ఇది వరకు కొద్దిగా వచ్చిందండి హ్యాండ్స్కి, దాన్ని అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.